వచ్చే ఎన్నికల్లో అన్ని ప్రధాన పార్టీలు గెలుపే లక్ష్యంగా ముందుకెళ్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో అయితే tdp, వైసీపీ ఇంకా ముందడుగేశాయి. వచ్చే ఎన్నికల్లో గెలుపు మాదంటే మాదంటూ ఈ రెండు పార్టీలు చెప్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధం సభలతో వైసీపీ నాయకులను ఉత్తేజపరిస్తే పొత్తులతో ముందుకు వస్తున్నాం, పొత్తులతో ఖచ్చితంగా గెలుస్తామని చెప్పి chandrababu naidu గారు హితవు పలికారు. ఇదే నేపథ్యంలో ఎన్నికల ప్రచారానికి ఈ రెండు పార్టీ అగ్రనేతలు స్టార్ట్ చేశారు. అయితే ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న chandrababu naidu గారు సీఎం జగన్పై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు ఆయనపై ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు ఏంటంటే tdp చీఫ్ chandrababu naidu ఎన్నికల కమిషన్ నోటీస్ జారీ కూడా చేసింది. ఏ విధంగా అంటే ఎమ్మిగనూరు, మార్కాపురం, బాపట్ల సభల్లో ఆయన ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించారని వైసీపీ ఫిర్యాదు చేసింది. సీఎం జగన్పై అనుచిత వ్యాఖ్యలు చేశారని సీఎంఓ ముఖేష్ కుమార్ మీనాకు ఆ లేళ్ల అప్పిరెడ్డి, మల్లాది విష్ణు గారు కంప్లైంట్ చేశారు. దీంతో బాబుకు నోటీసులు కూడా జారీ చేసింది ఈసీ. అయితే నలభై ఎనిమిది గంటల్లోగా వివరణ ఇవ్వాలని కోరింది. నలభై ఎనిమిది గంటల్లో కనుక వివరణ ఇవ్వకపోతే చంద్రబాబుపై అనర్హత వేటు వేసే అవకాశం కూడా ఉంది. అయితే chandrababu naidu గారు వివరణ ఇస్తారా ఇవ్వరా అన్నది ఉత్కంఠగా కొనసాగుతుంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావాల్సిగా మమ్మల్ని ఇబ్బంది పెడుతుందంటూ tdp నాయకులు విమర్శలు చేస్తున్నారు. మరి ఏదేమైనప్పటికీ నలభై ఎనిమిది గంటల్లో కనుక chandrababu naidu గారు కనుక వివరణ ఇవ్వకపోతే ఆయన ప్రచారంలో పాల్గొనకుండా కానీ లేకుంటే పోటీలో లేకుండా కానీ ఎన్నికల కమిషన్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మరి వైసీపీ నాయకులు చేసిన ఆరోపణల గురించి మీరేమంటున్నారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.